నమస్తే, CH9TV న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా గుడిపాల మండలం గొల్లమడుగు గ్రామంలో భారీ వర్షం కారణంగా కాలనీ అంతా నీట మునిగిపోయినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు ఇంకా బయటకెళ్లే దారి లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో పేరుకుపోయిన నీరు బయటికి వెళ్లడానికి మార్గం లేకపోవడంతో స్థానిక వీఆర్ఓలు, ఎంఆర్ఓలు, ఇతర అధికారులు తక్షణమే స్పందించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామస్తుల వినతులు అధికారులకు పలుమార్లు సమాచారం ఇచ్చిన స్పందన లేకపోవడం గ్రామస్తులను నిరాశపరిచింది. బయటకు వెళ్లాల్సిన చిన్నపిల్లలు, మహిళలు, పెద్దవారు అత్యంత ఇబ్బందుల్లో ఉన్నారు. కాలనీ నుంచి నీరు సురక్షితంగా బయటకు తరలించేందుకు రెవెన్యూ, గ్రామీణ అధికారులు వెంటనే చర్యలు అవసరమని గ్రామస్తుల అభ్యర్థన. అధికారుల తక్షణ చర్యలు కోరుతున్న విన్నపాలు. వీఆర్ఓలు, ఎంఆర్ఓలు, సంబంధిత అధికారులు సంఘటనా స్థలానికి త్వరగా చేరుకుని నీటిని బయటికి పంపే చర్యలు తీసుకోవాలి. ప్రజలకు రక్షణ, తిప్పలు నివారణకు అవకాశం కల్పించాలి. CH9TV news తరపున గొల్లమడుగు గ్రామస్తుల సమస్యలను అధికారులకు ప్రాముఖ్యతగా ఫోకస్ చేస్తూ తక్షణ స్పందన కోరుతున్నాం.